ఏపీ క్యాబినెట్లో కులాల లెక్కలు, టీడీపీకి తలనొప్పులు. నమస్తే. ఎన్నికలైపోయాయి, కేంద్ర మంత్రివర్గము కొలువుతీరింది. ఏపీలో ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారానికి బుధవారమే ముహూర్తం ఖరారైంది. నేడు కూటమి నేతను ఎన్నుకునే లాంఛనప్రాయ సమావేశం. దీనిలో అందరూ chandrababuను కూటమి నేతగా ఎన్నుకుంటారు. అయితే మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకోవాలనే అంశంలో chandrababuకు తలనొప్పులు తప్పేలా లేవు. కూటమిలో భాగస్వాములైన జనసేన, బీజేపీలకు కూడా కేబినెట్లో వాటా ఇవ్వాల్సి ఉన్న నేపథ్యంలో బాబుకు మంత్రివర్గ కూర్పు కత్తి మీద సామే. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి పార్టీని మోసామని తమకు మంత్రి పదవులు ఇవ్వాలని సీనియర్ల డిమాండ్. ఆ చివరి శ్రీకాకుళంలో ఉన్న అచ్చెన్నాయుడు నుంచి ఈ చివర అనంతపురంలో ఉన్న పరిటాల సునీత వరకు సీనియర్లందరిది ఇదే మాట. ఇక పార్టీలో యువరక్తానికి అవకాశం ఇస్తామని అధినేత chandrababu, లోకేష్ చెప్పారని, తమకు మంత్రి పదవులు ఇస్తారని తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలు కొండంత ఆశలు పెట్టుకున్నారు. ఈ పరిస్థితుల్లో కొత్త ఎమ్మెల్యేలు కొందరికైనా మంత్రి పదవులు ఇవ్వడం తప్పేలా కనిపించడం లేదు. పార్టీకి ముందు నుంచి వెన్నుదన్నుగా ఉన్న బీసీలకు ఈసారి భారీ విజయం నేపథ్యంలో ఎక్కువ మంత్రి పదవులు ఇవ్వాలని డిమాండ్లు వస్తున్నాయి. యాదవుల నుంచి పుట్టా సుధాకర్ యాదవ్, యనమల రామకృష్ణుడు, ఆయనకు దక్కని పక్షంలో ఆయన కుమార్తె యనమల దివ్య మంత్రి పదవి ఆశిస్తున్నారు. గోదావరి జిల్లా బీసీల్లో భారీ సంఖ్యలో ఉన్న శెట్టి బలిజల నుంచి పితాని సత్యనారాయణ, రామచంద్రాపురం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ పోటీ పడుతున్నారు. గౌడల నుంచి తనకు ఖాయమన్నది పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు ధీమా. తండ్రి కేఈ కృష్ణమూర్తి వారసత్వం ఇక్కడ కలిసి రావచ్చునంటున్నారు. తూర్పు కాపుల నుంచి బండారు సత్యనారాయణ, కిమిడి కళా వెంకట్రావు లాంటి సీనియర్లు రేసులో ఉన్నారు. మత్స్యకార సామాజిక వర్గం నుంచి కొల్లు రవీందర్, కాకినాడ సిటీలో గెలిచిన వనమాడి కొండబాబు నాకంటే నాకు మంత్రి పదవి అంటున్నారు. ఇదే సామాజిక వర్గం నుంచి జనసేన తరపున నర్సాపురం నుంచి గెలిచిన బొమ్మిడి నాయకర్కు మంత్రి పదవి కోసం ఆ పార్టీ పట్టుబెట్టే అవకాశాలు ఉన్నాయి. నాయకర్కు ఇస్తే మత్స్యకార సామాజిక వర్గం నుంచి టీడీపీకి మంత్రివర్గంలో ప్రాధాన్యం లేకుండా పోతుంది. ఇస్తే మత్స్యకార సామాజిక వర్గం నుంచి కేబినెట్లో రెండు పదవులు అయిపోతాయి. మిగతా వారికి సరిపెట్టడం కష్టతరం అవుతుందని టీడీపీ మల్లగుల్లాలు పడుతోంది.